హయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ముందుగానే గుమ్మాలో ముగ్గేసేసుకున్నాను. ఈరోజు తొలి ఏకాదశి కదండి, అందుకనే తొందరగా లేచి ముందు పనులు చేసుకున్నాను. అన్నమైతే వార్చేసాను, పప్పు ఉడుకుతుంది. పప్పు మామిడికాయ ఈ రోజు అయితే అండి. ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ఈరోజు మా సైడ్ అయితే కుడుములు వండుకుంటారు ప్రసాదం కింద, అందుకనే కుడుము కుడుముల కోసం రెడీ చేస్తున్నాను. ఒక కడాయి పెట్టేసుకుని అందులోనే ఒక ఒక గ్లాస్కి నూకకి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. శనగపప్పు అయితే ఒక ఒక పది నిమిషాల ముందే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. నీళ్ళు మరుగుతున్నాయి కదా, శనగపప్పు కూడా వేసుకుని అందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. నీళ్ళు ఎలాగో ఎసరు మరిగిపోయింది కదా, అందుకని రవ్వ కూడా వేసేసుకుని దగ్గర పడేదాకా కొంచెం తిప్పుతూ ఉంటే అది దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయింది కదండి, లోపలనే దాన్ని ఒకసారి కలుపుకుందామండి. అంటే కింద మాడట్టకుండా కలుపుకోవాలి కదా, కలిపేసుకుందాము. కుడుముల కోసం అండి ఇది, దేవుడికి ప్రసాదం కింద. మా సైడ్ అయితే కుడుములు పెడతారండి, పేలాల పిండి ఒకటి పెడతారంట. నాకు ఎప్పుడు పెట్టలేదు నేను పేలాల పిండి అయితే. ఈ చేసుకున్నది నూక రవ్వదే చల్లారిపోయింది కదండి కుడుముల కోసం. ముందుగానే నేను నిన్న బియ్యం కొంచెం చిన్న గ్లాసుడు బియ్యం ఆరబెట్టేసుకుని పిండి చేసేసుకున్నానండి. పిండి ఆడేసుకున్నాను చలివిడికి. చలివిడి వడపప్పు కూడా పెట్టుకోవాలి కదా, అందుకని ఇంట్లో వరిపిండి అయితే అయిపోయిందండి. అందుకని పొద్దున్నే పిండి పిండి ఆడేసుకున్నాను, మిక్సీ మిక్సీ పట్టేసుకున్నాను పిండిని. ఆ చల్లారిపోయిన రవ్వని కుడుములు చేసేసుకున్నామండి. ముందుగానే ఇడ్లీ పాత్రలోని కొంచెం వాటర్ వేసుకుని ఇడ్లీ రేక్కి ఆయిల్ రాసి ఒక్కొక్కటిగా అలా పెట్టేసుకోవాలండి. చేసుకున్నప్పుడే కుడుములు ఉడకనిచ్చేద్దామండి. మనం ఇడ్లీ ఆవిరి ఎలా పెట్టుకుంటాం అవి కూడా అలాగే ఆవిరి పెట్టుకోవాలి. పది నిమిషాలు, ఒక టెన్ మినిట్స్ సరిపోతాయండి. ఇంక ఈ లోపలనే బియ్యం పిండి ఉంది కదండి, అందులో చలివిడికి బెల్లం వేసేసుకుని చలివిడి చేసేసుకుందాం. నేనైతే చలివిడి చేసేసుకుంటున్నానండి. చలివిడి, వడపప్పు, పానకం, కుడుములు పెట్టుకుంటారు కదా. రాత్రి శనివారం వాడపల్లి గుడికి వెళ్ళాం కదండి, అక్కడ పూలు అడిగితే చాలా రేటు చెప్పారు. రేట్ అంటే మామూలుగా కదండి, నేనైతే మామూలుగా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మేము వెళ్ళే టైం అయితే చా ఆల్మోస్ట్ అయిపోతాయి, లాస్ట్ ఉంటాయి. అప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే ఏదో ఒక బుట్ట పూలు ఇచ్చినట్టు ఇచ్చేస్తారు మాకు. నేను ఎప్పుడులాగే అనుకున్నాను, అప్పటికే తొమ్మిదిన్నర పది అవుతుంది. చలివిడి చేసుకున్నాం కదండి, చలివిడితో పాటు ఒక్కొక్క గిన్నెలో పెట్టేసుకున్నానండి.
పానకం కూడా చేసుకుని వడపప్పు కూడా పెట్టేసుకున్నాను. ఇవి ప్రసాదాలకండి, పక్కన పెట్టేసుకున్నాం. మాకు పూజ అల్మరా రెండు అంటే ఓల్డ్ బిల్డింగ్లో అలాగే వచ్చాయి కదండి, ఒక గదికి వచ్చి ఒక అల్మరి అనేసి అందులోనే ఒక అల్మరలో మూడు అరలు వచ్చి ఉంటాయండి. పై అరలో పెట్టుకున్నాను నేనైతే. అంటే నుంచుని పూజ చేసుకునేలా ఉంటుంది మాకు దేవుడు పూజ మందిరం. అందుకనే ముందుగా పూలు పెట్టేసుకున్నామండి. కానీ వెలుతురు అటు సైడ్ ఉండదు, లైటింగ్ ఆపోజిట్లో ఉంటే దేవుడు కనిపిస్తాడు బాగాను, ఆపోజిట్లో ఉండదండి. ఆ మందిరానికి పక్కనే లైటింగ్ ఉండడం వల్ల నీడ పడిపోయింది. అలాగా పువ్వులు పెట్టేసుకున్నాను ముందుగా. అందుకని రా నైట్ పువ్వులు అడిగితే ఆవిడని ట్వంటీ రూపీస్ పువ్వులు ఇమ్మంటే పావు కేజీ వంద రూపాయలు అని చెప్పింది. ఇంక మళ్ళీ మేము ఏం మాట్లాడకుండానే వచ్చేసాము. మా బావ అయితే ఇంకా అడగొద్దని కూడా అన్నారు ఈయన. కొంచెం ఎదరకు వచ్చేసిన తర్వాత తులసిమాల అయినా తీసుకుందాం పోనీ పూలు అంటే ఇంటి దగ్గర ఏదో ఒక చట్నీ అడుగుదాంలే అనేసి వచ్చేసాను నేను. వచ్చేసేటప్పుడు ఆ దారిలోనే తులసిమాల ఉన్న చోటనే ఉన్నాయండి పూలు కూడా. ఆవిడని అడిగాను ఒక ట్వంటీ రూపీస్ పూలు ఇస్తారా అనేసి. ఆవిడ పాపం ఏమనుకుంటానే ఇచ్చిందండి. అవి కూడా మనం మామూలుగా ఉత్తప్పుడు వెళ్తే టెన్ రూపీస్ చూడండి కవర్లో కట్టేసి ఉంచుతారు, చాలా వరకు చూసే ఉంటారు కదా అందరూ. ఆ టైప్లో అన్ని పూలు పెట్టింది, చాలు దొరికినాయి అని అనుకున్నాను. కానీ తులసిమాల వేయడానికి ప మాకు అల్మార్కి ఫోటోకి సరిపోవట్లేదండి. అందుకని కాళ్ళ దగ్గర పెట్టేసాను నేను ఆయనకి, వెంకన్న బాబుకి. పూజ అయితే ఇద్దరం కలిసే చేసుకున్నామండి. అంటే ఇంట్లో మగవారు చేస్తే పూజ మంచిది అని అంటారు కదా, ఆయన కూడా వచ్చారు పొద్దున్న పూజ చేసుకునేటప్పటికి. ఆయన కూడా స్నానం గట్రా అన్నీ అయిపోవడం వల్ల ఆయన వెలిగించారు అన్నీని. పూజ అయితే ఇద్దరం చేసుకున్నాము. పూలు చూసారా ఎంత రేట్ అయిపోయినాయి ఇంతకీ. అసలు ఇంక మళ్ళీ మాట్లాడకుండానే వచ్చేసామండి మేమైతే. నాకు ఎదురుకు వచ్చేదాకా నవ్వు ఆగలేదు చాలాసేపు. పావు కేజీ వంద రూపాయలు అంటే పువ్వులకి ఇంత రేటు ఉందా అని అనుకున్నాను నేను. మేము కడుపులంక సైడే వెళ్ళేవాళ్ళం అండి మా అబ్బాయి కాలేజీ గురించి. ఎన్ని పువ్వులు రోడ్డు సైడ్ బుట్టలు బుట్టలతో పాడేసేవారు. వాళ్ళకి అమ్మినప్పుడు ఒక రెండు పువ్వులు ఎక్స్ట్రా ఇవ్వడానికి మనసు ఒప్పదు, కానీ బుట్టలు బుట్టలతో పువ్వులు పాడేసినప్పుడు మాత్రం వాళ్ళకి ఏమనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ చూడడానికి ఏదో బాధగా ఉంటుంది కదా. ఎప్పుడైనా చూసారు అలాగా కాలువ సైడ్ ఉంటాయి కడుపులంక వెళ్ళేదోలోని బుట్టలు బుట్టలు పువ్వులు పాడేస్తారండి మొత్తం కోసిన కోసినట్టుగాను. ఏమో రేట్లు అలా ఉన్నాయేమో మరి మనకైతే తెలియదు కదా. మా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఆయన కొబ్బరికాయ కొట్టుకున్నారు. ప్రసాదాలు కూడా పెట్టేశానండి దేవుడి దగ్గర. మీకు ఇందాక చూపించాను కదా, కుడుములు చూపించలేదు. చిన్న ప్లేట్లో కుడుములు వేసి ఒక ఐదు కుడుములు, అంటే పూజ మందిరం చిన్నదే కదా. మామూలుగా వరలక్ష్మి వ్రతం వినాయక చవితి గట్ట అయితే కింద పీట పెట్టుకుని కింద పెట్టుకుంటాను నేను. ఇలా వారాలప్పుడు పూజ అయితే మాత్రం నుంచునే చేసుకోవాలి. ప్రసాదాలు గట్ట అన్నీ అయిపోయినాయండి. ఆయన అయితే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నారు.
ఎలాగైనా దీపారాధన కూడా చేసేస్తే పూజా మందిరంలో మంచి కళ వస్తుంది కదండి. కానీ ఉత్తప్పుడు గట్రా ఎప్పుడు కుదరదు కదా, చాలామంది డైలీ చేసుకుంటారు. నాకైతే కుదరదండి, ఏంటో అంతా పరుగు పరుగు అయిపోద్ది కదా. కొబ్బరికాయ కొట్టుకొచ్చేసారు, ఆరతి ఇచ్చేసి. లైటింగ్ సరిపోవట్లేదని మా బావ ఫోన్తో లైటింగ్ లైట్ వేస్తున్నారు, కానీ అయినా అది సరిపోదు. మా నవ్యని పిలుస్తున్నాను నేను. మా నవ్య కొంచెం ఎందుకో పొద్దున్నే కొద్దిగా డల్గా ఉంది. శనివారం శనివారం ఉపవాసం ఉంటుందండి, ఫాస్టింగ్ ఉంటుంది. నైట్ టిఫిన్ చేస్తుంది గుడి దగ్గర, అక్కడ గుడికి వెళ్తాం కదా, అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ చేస్తుంది. మరి ఎందుకో ఏంటో తెలియదు, ఈ రోజు అయితే కొంచెం నీరసంగానే ఉంది. లేదంటే ఆవిడదే అవుతుంది అంతా. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వచ్చి హారతి గట్ట తీసుకున్నారండి. ఇంకా పూజ అయిందంటే ఎవరి పని వాళ్ళదే, మళ్ళీ కంగారు, ఇంకా పొరుగే, ఎవరి షాప్కి వాళ్ళు వెళ్ళిపోవడమే కదా. కెమెరా కూడా పైన పెట్టి తీయాల్సి వచ్చింది, సరిగ్గా కనిపించట్లేదు అనేసి. నా పూజ అయితే పూర్తి అయిపోయిందండి.
హాయ్ అండి, ఈరోజు తొలి ఏకాదశి కదా, తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికి కూడా. నేనైతే పూజ అయిపోయింది నాకు ఈరోజు, పూజతో పాటు వంట కూడా అయిపోయింది. కుడాలు చేశాను నేను. రైసే మామూలుగా ఎప్పుడులాగే రైసే, పప్పు.
పప్పు మామిడికాయ చేశానండి ఈరోజు అయితే. అది కొంచెం రికార్డింగ్లోకి రాలేదు కదా. ఇదైతే మేము లాస్ట్ పూజ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాం. ఎవరి షాప్కి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. తొలి ఏకాదశి శుభ.